శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారు రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి వీళ్ళ జీవితంలో ఎప్పుడు స్థిరంగా ఆర్థిక పరంగా స్టేబుల్గా ఉండాలంటే ఏ పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జన్మతా కొందరు అదృష్టవంతులుగాను దురదృష్టవంతులుగాను పుడతారని చెప్తూ ఉంటారు. కానీ అది వాస్తవం కాదు. అందరూ పుట్టడం ఒకేలాగా ఉంటుంది. అయితే ఆ జాతకుడు గత జన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాలను బట్టి, రుణానుబంధాన్ని బట్టి ఈ జన్మలో జాతకుడి యొక్క అభివృద్ధి, అతను చర్యలు, అతను అనుభవించే జీవన విధానం ఆధారపడి ఉంటుంది. సో ఖచ్చితంగా ఎవరు నమ్మినా నమ్మకపోయినా పూర్వజన్మ కర్మ ఫలితం ఈ జన్మలో అనుభవించడానికే ఈ జీవి భూమి మీద మానవ దేహంతో జన్మించడం జరుగుతుంది. మరి Vruschika rasi ఖచ్చితంగా అటువంటి నిగూఢమైనటువంటిది. అంటే గత జన్మలో చేసినటువంటి పాప పుణ్యాల ఫలితంగా ఈ జన్మలో వాటి యొక్క రుణం తీర్చుకునే ప్రయత్నంలో పుట్టడం జరుగుతూ ఉంటుంది. అది అందుకే సహజ రాశి చక్రంలో అష్టమ రాశి అంటే వృశ్చిక రాశిని జయిస్తే మొత్తం జాతకుడు తను అదృష్టవంతుడిగా అవడం జరుగుతుంటుంది. అంటే Vruschika rasi అంత నిగూఢమైనది, అంత రహస్యమైనది. అటువంటి వృశ్చిక రాశిలో జన్మించిన వాడి జీవితం ప్రతిరోజు ప్రతి క్షణం ఒక పోరాటంలా సాగుతూ ఉంటుంది. ఒక యోధుడిలా జాతకుడు పోరాడుతూ ఉండాలి. సమస్య తర్వాత సమస్య వస్తుంటుంది. అంటే ప్రతి సమస్యలో విజయం ఉంటుంది, కానీ ప్రతి సమస్య పోరాడినట్టే ఉంటుంది. ఈ రాశి అధిపతి కుజుడు. సో అందువలన ఏంటంటే ఈ రాశివారు ఎప్పుడూ కూడా సమస్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి.
అప్పుడు మాత్రమే వీళ్ళ జీవితం నిలకడగా ఉంటుంది. కుజుడు ఈ రాశి అధిపతితో పాటు ఆరవ స్థానానికి కూడా ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. దానివల్ల ఏంటంటే ఈ రాశి వారికి వీళ్లే పోటీ. వీళ్ళలో ఉన్నటువంటి బలహీనతల్ని అధిగమిస్తే ఖచ్చితంగా జాతకుడు విజయం సాధిస్తూ ఉంటాడు. అంటే ఎప్పుడూ జాతకుడు అప్ టు డేట్ అవుతూ తనకు తాను సంస్కరించుకుంటూ తనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని నైపుణ్యాన్ని పెంచుకుంటూ తనలో ఉన్నటువంటి బలహీనతల్ని తగ్గించుకుంటూ వెళ్ళడం వల్లే జాతకుడు ఈ జీవన పోరాటంలో నిలబడి తన యొక్క బాధ్యతల్ని పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ కుజుడు మరి ప్రస్తుతం మిథున రాశిలో శత్రుస్థానంలో ఉండడం వల్ల ఇంచుమించుగా మరి ఈ కుజుడు అక్టోబర్ 20వ తారీఖు వరకు మిథున రాశిలో అష్టమ స్థానంలో ఉండడం, ఏదైనా ఒక సమస్య జాతకుడు ఎదుర్కొని దానిని సమర్థవంతంగా సక్సెస్ఫుల్గా సాధించడం జరుగుతుంది. అంటే ఒక విధమైన విపరీత రాజయోగం ఏర్పడింది. అంటే బలమైన పోటీ ఎదుర్కొని ఆ పదవి లేదంటే ఆ విజయం సాధించడం జరుగుతుంది. అది కోర్టు సమస్య, లేదంటే జీవన్మరణ పోరాటంలో ఆరోగ్యం కొరకు పోరాడుతూ విజయం సాధించడమా, ఏదైనా పదవి కోసమా, స్థిరాస్తి కోసమా, లేదంటే ఏదైనా విజయం కోసమా, ఒక క్రీడారంగంలో లీడర్షిప్ కోసమా, దేనికో దానికి మాత్రం ఖచ్చితమైనటువంటి పోరాటం ఉంటుంది. ఆ పోరాటంలో ఖచ్చితమైన విజయం జాతకుడు సాధించే అవకాశం ఉంటుంది. ఏదైనా అక్టోబర్ 20 లోపల ఇటువంటి అద్భుతమైనటువంటి మార్పు, సక్సెస్ ఈ జాతకుడికి రాబోతుంది. మరి అక్టోబర్ 20 తర్వాత కుజుడు బలహీనపడి నీచ స్థానంలోకి వెళ్ళడం వల్ల ఇప్పుడున్నటువంటి స్టామినా, సామర్థ్యం అప్పుడు ఉండే అవకాశం లేదు. తనకు తానే బలహీనపడి తను వెనక్కి తగ్గడం జరుగుతుంటుంది. అంటే 20వ తారీఖు లోపల సక్సెస్ రాని పక్షంలో జాతకుడు పోటీ నుంచి విరమించుకొని మళ్ళా కొత్తగా వేరే దానికోసం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి దాని తర్వాత అక్టోబరు 20 తర్వాత కుజుడు నీచ పొందడం, వక్రించడం, స్తంభించడం ఇవన్నీ కూడా కర్కాటక రాశిలో జరగబోతున్నాయి. చాలా ఎక్కువ రోజులు ఇంచుమించుగా జనవరి వరకు కూడా అదే రాశిలో ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో ఈ Vruschika rasi వారు చాలా ఆటుపోట్లు, అలాగే సక్సెస్లు, అనేక రకాల విజయ జయాపజయాలు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఆ పీరియడ్ కోసం ముందుగానే జాగ్రత్త పడడం మంచిది. సో ఏదైనా మరి జ్యోతిష్ శాస్త్రరీత్యా అంటే జ్యోతిష్ శాస్త్రం అంటేనే రాబోయే జయం కానీ అపజయం కానీ ముందుగా తెలుసుకోవడం అని చెప్తూ ఉంటుంది. అందుకని ఏదైనా చెడు దశ రాబోతున్నా, గోచారరీత్యా చెడు ప్రభావం రాతున్నప్పుడు ముందుగానే జాతకుడు తగు విధమైనటువంటి పరిహారం చేసుకోవడం వల్ల ఆ విపత్తు నుంచి తప్పుకునే అవకాశం ఉంటుంది. తీరా తన ఎఫెక్ట్ ఆ గ్రహం ఇచ్చిన తర్వాత ఎంత కష్టపడినా పెద్దగా ఉపయోగం ఉండదు. కాబట్టి మరి ముందుగానే మరి Vruschika rasi వారు అక్టోబర్ 20 లోపులోనే కుజగ్రహ పరిహారం చేసుకొని తన వ్యక్తిగత స్టామినా పెంచుకొని ధైర్యంగా ఉంటే మరి రాబోయే ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా సక్సెస్ సాధించవచ్చు. అంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, బట్ కానీ దేనికన్నా సిద్ధంగా ఉండాలి. అంటే Vruschika rasi వారు దేన్ని తట్టుకోలేరు. అతి ఆనందం వచ్చినా కష్టమే, అతి ఇబ్బంది వచ్చినా కష్టం. ఎందుకంటే ఇదే రాశిలో చంద్రుడు నీచబడి ఉంటాడు. ఆ కారణం వల్ల అతివృష్టి అనావృష్టి వీళ్ళ జీవితంలో కనబడుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల అక్టోబర్ 20 తర్వాత జాగ్రత్తగా ఉండాలి. అయితే కుజుడు కుజగ్రహ పరిహారానికి అద్భుతమైనటువంటి పరిహారం ఒకటి ఉంటుంది. అయితే చాలామంది భయపడుతుంటారు ఈ పరిహారం చేయడానికి. కానీ ధైర్యం ఉన్నవాళ్ళు చేస్తే మాత్రం మీ జీవితంలో ఉన్నటువంటి వివాహం లేట్ అవుతున్నా, వివాహంలో సమస్యలున్నా, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, అన్నదమ్ములతో సమస్యలున్నా 100% తీరిపోయే అవకాశం ఉంటుంది. అది రక్తదానం, బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల. అంటే మీరు ప్రతిసారి చేయక్కర్లేదు, దానికి తిథి వార నక్షత్రాలతో ప్రమేయం లేదు. ఎవరో ఆపదలో ఉన్న సమయంలో నీడి ఉన్న వాళ్ళకి రక్తదానం చేయడం అన్నది మామూలుగా వచ్చే ఫలితం కన్నా ఎక్కువ ఫలితం వస్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఏదైనా అవసరం ఉన్నవాడికి ఇస్తే ఆ ఫలితం మనకి ఎక్కువగా ఉంటుంది. మామూలుగా డొనేషన్ చేసినా పర్లేదు, కానీ జీవితంలో ఒకసారన్నా ఈ కుజుడు యొక్క ప్రభావం నుంచి, అంటే కుజుడు పాజిటివ్గా మారుతాడు రక్తదానం చేయడం వల్ల. అందువలన అటువంటి చేయగలిగిన వారు చేయండి. ముఖ్యంగా యువకుల మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది నెంబర్ 1 పరిహారం. నెంబర్ 2 పరిహారం ఏంటంటే మరి శరీరాన్ని వ్యాయామం ద్వారా బిల్డప్ చేసుకోవడం. అంటే వ్యాయామం, కుస్తీ పోటీ, బాక్సింగు, అంటే ఇవన్నీ పాజిటివ్గా నేర్చుకుంటే కుజుడు పాజిటివ్గా ఉండి మీకు విజయాన్ని సాధించి పెడతాడు. ఇంకా లేని పక్షంలో మరి ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, హనుమాన్ పూజ చేసుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఇవన్నీ ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని ఎవరు అంటే మనకి సంతానం కలగడం లేదు, సర్పదోషాలు ఉన్నాయి, సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకోవడం, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అన్నదమ్ములతో గొడవలు, స్థిరాస్తి ప్రాబ్లమ్స్, భార్యాభర్తల విభేదాలు, పెళ్ళి కుదరడం లేదు, ఆంజనేయ స్వామిని పూజ చేసుకోవడం. దేనికైనా మంగళవారం 100% నియమంగా ఉండాలి. ఈ విధంగా ఉండడం వల్ల మరి ఈ రాశి వారికి కుజుడి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ రాశివారు మరి రక్త సంబంధీకులతో, అంటే తోడబుట్టినటువంటి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములతో ఎట్టి పరిస్థితుల్లో కూడా విరోధం తెచ్చుకోకూడదు. విరోధం తెచ్చుకుంటే వ్యక్తిగతంగా మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక సంపద బాగుండాలంటే వివాహ విషయంలో భార్యకి తగిన ప్రాధాన్యం ఇవ్వాలి. వారి యొక్క వ్యక్తిత్వాన్ని గౌరవించాలి. మీరు భార్యని ఎంత బాగా చూసుకుంటే, అంటే అందుకే చాలామంది Vruschika rasi వారికి బిఫోర్ మ్యారేజ్ కన్నా ఆఫ్టర్ మ్యారేజ్ సక్సెస్ వస్తుంది. దాని తర్వాత ఇంకా సక్సెస్ ప్రథమ సంతానం కలిగిన తర్వాత వస్తుంది. ఇవన్నీ కూడా ఈ Vruschika rasi వారికి పూర్వజన్మ ఫలితాలు అన్నమాట. భార్య ద్వారా సగం అదృష్టం వస్తుంది, సంతానం ద్వారా సంపూర్ణ అదృష్టం కలిగి అప్పుడు జాతకుడికి ఒక గుర్తింపు, అన్ని సమస్యల నుంచి బయటపడే లాభం కనబడుతుంటుంది. సో ఏదైనా Vruschika rasi వారు నిరంతరం హనుమాన్ ఆరాధన వల్ల, హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు ఖచ్చితమైనటువంటి విజయం లభించే అవకాశం ఉంది. ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడడం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగలిమాల ప్లాస్టిక్తో తయారు చేయని కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉండడం వల్ల ఈ కరుంగలిమాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవడం లేదు, కేవలం ఇదే పరిష్కారం ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల 100% ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.